ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మీరైతే, ఇదైతే ఇలాచీ చెట్టు అండి. ఇలాచీలు అయితే నేను వాటర్లో నానేసి వస్తుందా రాదా అని అయితే ట్రై చేశానండి. కానీ మార్కెట్లో వచ్చేసి కేజీకి 400 అట్లా పలుకుతుందండి. ఇంకా ఇది కాస్ట్లీ రాయాలని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా ఇంట్లోనే ట్రై చేసి చూడాలి అని ఎంత ఈజీగానైతే గ్రో చేసుకోవచ్చండి. ఇంకా వీటిని అయితే నేనైతే ఇలా వేసాను. చూస్తున్నారు కదా ఇలాచి మొలక ఇదిగోండి ఇలా వచ్చేసింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది మొలకలు ఇంకా ఇలా వచ్చాయండి ఇలాచీలు. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇంకా మనకు వచ్చేసి అయితే ఇలాచీ చెట్లు ఇలా ఇంట్లోనే ఈజీగా గ్రో చేసుకొని మార్కెట్లో పలికే రేటు మనము ఎంత కాస్ట్లీనో మనకు తెలుసండి. కానీ మనం ఇంట్లోనే ఇలానైతే పెంచుకోవచ్చండి. చూస్తున్నారా ఫ్రెండ్స్, నేనైతే ఇలా వేసాను, వచ్చాయి ఇలాచీ మొలకలు అయితే. యాలకులు ఇలాచీలు అంటారు కదా ఫ్రెండ్స్, యాలకులు ఇలాచీలు అని కూడా అంటారు. ఒక్కొక్క సైడు ఒక్కొక్క తీరుగా పిలుస్తూ ఉంటారు, పలుకుతూ ఉంటారు. ఇలాచీలను వచ్చేసి యాలకులు ఇలాచీలు అని అంటారు. ఈ మొలకలు అయితే నేనైతే ఇట్లా ఈజీగా ఇంట్లోనే వేసుకున్నాను. చూస్తున్నారా? వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చూడండి ఇలా వస్తాయి మొలకలు వచ్చేసి అయితే. చిన్నగా ఉన్నాయి కదా ఇక్కడ, ఇవి ఇలా వస్తాయండి ఇలాచి మొలకలు. చూడండి ఇట్లా వస్తాయి ఇలాచి చెట్లు. చూస్తున్నారుగా ఫ్రెండ్స్? ఇంకా ఇలా మనం ఎంతో ఈజీగా గ్రో చేసుకోవచ్చండి. ఇంకో కాడ కూడా అవి చూడండి ఫ్రెండ్స్, ఇంకో దగ్గర కూడా నేను ఇలానే చేసినవి అక్కడనైతే ఉన్నాయి. ఇంకో కుండీలను అయితే చూపిస్తాను. గ్రో చేసుకోవచ్చండి ఇలాచి చెట్టు వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్, మొలకలు చూస్తున్నారు కదా. ఇంకా చెట్టు వచ్చేసి అయితే చూడండి ఎలా ఉందో. ఇంకా మార్కెట్లోనే అయితే రేట్ అయితే చాలా ఉంది కదా ఫ్రెండ్స్. మనం ఇంట్లోనే ఇలా గ్రో చేసుకొని ఇలాచీలు అయితే సులభంగా తెచ్చుకోవచ్చండి. ఎంత రేట్ అంటే అంత రేటు ఉందండి. చూస్తున్నారు కదా, షాపులలో తీసుకోవాలంటే ఇంకా మనకు జర కష్టమే కదండి.
చూడండి దీని లెంత్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇలాచీల చెట్టు అయితే ఈ మాదిరిగా అయితే ఉంది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్. ఇంకా ఇలా అయితే ఇది బుషిగా గుంపుగా వస్తుందండి, కానీ నేనైతే ఇలా కట్టాను. చూస్తున్నారు కదా, ఇంత ఏపుగా ఇట్లా పోతుంది. ఇంకా ఇది పూత కాత వచ్చినప్పుడు అయితే నేనైతే వీడియో అయితే మళ్ళీ తీస్తానండి. చూస్తున్నారు కదా, వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చూడండి ఎలా వస్తుందో. ఇది ఇట్లా కొమ్మల్లాగా ఇలా పొడుగ్గా పోతూనే ఉందండి. ఇంకా ఇది పూత అనేది ఎలా వస్తుందో చూడలేదు కదా ఫ్రెండ్స్, మనమైతే ఇంకా చూడం కదా, కానీ ఇంకా చూడాలి. ఇది పూత అనేది ఏ విధానంగా ఉంటుంది, ఎలా వస్తుందో అయితే పూత అయితే చూడాలి. మళ్ళీ చెట్టు పూత కాత వచ్చినప్పుడు అయితే మళ్ళీ ఇలాగే చూడాలి అండి. ఎదురు చూస్తున్నాను, మరి ఇంత అయింది కదా, ఇంకా రాలేదు పూత అని అయితే చూస్తున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చాలా పెద్దగా అయితే ఉంది ఇలాచీల చెట్టు వచ్చేసి అయితే. ఈ టబ్బులోనైతే వేసానండి. చూస్తున్నారు కదా, మొలక ఇలా ఉంటుంది. ఇంకా మొలకలు అయితే ఇలా పెట్టేశాను ఇందులో. చూడండి ఫ్రెండ్స్, ఇంకా దీన్ని ఇలాచి చెట్టు వేస్తే ఇంత హైట్ వచ్చేసింది. ఇంకా టబ్బు చూసుకున్నారైతే మీరు, చిన్నదేనండి టబ్బు వచ్చేసి అయితే. చూడండి, చూస్తున్నారా, ఈ టబ్బులోనైతే వేసాను ఇలాచి చెట్టు. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇంకా పూత పూతే చూడాలని ఉంది, ఎంతో ఆశతోనైతే ఎదురు చూస్తున్నాను. ఇంకా దీనికి ఎప్పుడు వస్తుందా పూత, ఎలా ఉంటుంది ఇలాచీల పూత వచ్చేసి, దీని పూత కాత అనేది చూడాలి అనేది నేనైతే వెయిటింగ్ చేస్తున్నానండి. ఎప్పుడు వస్తుందా ఇది, ఈ చెట్టు కాపు అనేది చూస్తున్నా ఫ్రెండ్స్ నేనైతే. చూస్తున్నారు కదా, ఇలాచి చెట్టు అయితే ఇలా ఉంటుందండి. ఓకేనా, వీడియో నచ్చితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you for watching. ఇంత పెద్దగా ఉంది ఈ చెట్టు, ఆకులు చూడండి.